दोस्तों, आदाब, नमस्कार। इस पोयम का टाइटल है విశ్వబంధం. ఏమిటి చరిత్ర ముందు కూర్చుని కాలాన్ని తిరగేస్తున్నావు? వర్తమానం నిండా వ్యాపించి దేన్ని శోధిస్తున్నావు? అంతగా ఎందుకలా భవిష్యత్తులోకి తొంగి తొంగి చూస్తున్నావు? చరిత్రలోకి జారిపడ్డా, భవిష్యత్తులోకి రాలిపడ్డా, దేనికి కాకుండా నీకు నువ్వే పనికి రాకుండా పోతావు. ఎదలోకి భూగోళాన్ని పొదిగేసుకోడాలెందుకు? మదిలోకి విశ్వాన్ని ఒదిగేసుకోడాలెందుకు? ఎందుకీ యత్నాలు, నీకెందుకీ ప్రయత్నాలు? ఎవరు నువ్వు? ఏం కావాలి నీకు? ఏ కోణం నుండి కొలచినా ఏ కొలతలకు రావు. నీకు నువ్వు తప్ప ఎవ్వరికీ ఏమీ కావు. ఎందుకీ భగీరథ యత్నాలు, నీకెందుకీ విశ్వ ప్రయత్నాలు? సగటువి, కేవలం సగటువి. పుట్టినందుకు ఓ తరం బ్రతుకు బ్రతికి రాలి రెండు గజాల్లో ఇంకిపోక ఎందుకీ భూతాలు, నీకెందుకీ భవిష్యత్తులురా సిరాజ్, నీకెందుకీ భవిష్యత్తులురా సిరాజ్. शुक्रिया दोस्तों, आदाब.